చూస్తున్నారు అధ్యక్ష. మీరు వెంకటరెడ్డి గారు ఏం సబ్జెక్ట్ మాట్లాడారు అధ్యక్ష? ఏ సబ్జెక్ట్ మాట్లాడండి వెంకటరెడ్డి గారు? చూసారు కదా ప్రజలు. మరి మీరు తమరు కూడా చెప్పాలి కదా. వాళ్ళనేం ఇష్టం వచ్చినట్టు తిట్టడానికి వాళ్ళ చేతికి ఏమో గొడ్డలు ఇచ్చి మమ్మల్ని నరకమంటారు, మమ్మల్ని మాత్రం బేడీలు వేసేసి మేము చెప్పిందే మాట్లాడమంటే ఇదేం న్యాయం అయితే అధ్యక్ష? ప్రజలు చూస్తున్నారు. దయచేసి మరి సభ హుందాతనాన్ని కూడా కాపాడుకోవాల్సిన అధ్యక్ష బాధ్యత ఉంది అధ్యక్ష మనందరికీ.
ప్లీజ్
చూసిన మాట చేసిన మాటలు ఏ విద్యుత్ విషయం ఒకటి ఉందా మా అధ్యక్ష? వెంకటరెడ్డి మాట్లాడిన దాంట్లో మరి నేను ఏమని మాట్లాడాలి అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ చర్చకు రండి ప్లీజ్.
మరి ఇప్పుడు ఆయన చేసిన ఇష్టం వచ్చిన ఆరోపణలు ప్రజలకు వెళ్ళిపోవాలి అధ్యక్ష? ఇదే పద్ధత? ఇట్లయితే సభ హుందాతనం నిలబడుతుంది అధ్యక్ష. తమరిని నేను అడిగినా మొత్తం మొత్తం అక్షరం లేకుండా దీంట్లో తీసేయండి అని అడిగినా తీస్తారా తీయరా తమరు చెప్పలే. మరి హౌస్ కమిటీ ఏమని అడిగినా దానిపైన కూడా సమాధానం లేదు.
చెప్పలే
అది చెప్పండి అధ్యక్ష.
జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు చైర్ను ప్రశ్నించొద్దని ఇంతకుముందు ఎల్ఏ మినిస్టర్ గారు నేను
సార్ చైర్ని ప్రశ్నించాను కాదు కాదు, రిక్వెస్ట్ సార్, చైర్ని అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను చైర్ మీద ఆరోపణ.
సభా రికార్డులను పరిశీలించి చేస్తా అని చెప్పినా నేను. అయినా మీరు చెప్పలేదంటే నేను నా సభల్నే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? నేను సభా రికార్డులను పరిశీలించి నేను తీసేస్తా అని చెప్పినాను. మీరు మళ్ళీ నా మీదనే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? ప్లీజ్ చర్చ చేయండి మీరు ప్లీజ్.
షూర్ అధ్యక్ష, ధన్యవాదాలు అవి తీసేస్తున్నందుకు. తీసేసినా సరే నేను హౌస్ కమిటీ దాని మీద ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నా, ఇబ్బంది లేదు. నేను అడిగిన ఛాలెంజ్ మీద కూడా వాళ్ళకి ధైర్యం ఉంటే రావాలని చెప్పి కోరుతూ దాన్ని ముగిస్తా ఉన్నా అధ్యక్ష.